ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ తెచ్చుకున్నా అండి. రొట్టి ఆశీర్వాద్ గోధుమ పిండి ప్యాకెట్ తెచ్చుకున్నా అండి రొట్టీలు చేసుకోవడానికి. వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలండి. మేము సోడా వేయలేదండి రొటీస్కి, సోడా వేయమండి మేము, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసుకుంటామండి. వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. మనకి తగినంత వాటరే వేసుకొని ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలండి పిండిని. చూసారు కదండి, పిండి మొత్తాన్ని ఇలా కలిపి ముద్ద చేసి పెట్టున్నాను కదా. పది నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదండి, రొటీస్ కోసం పెనం పెట్టుకున్నాము. చూసారు కదండి పిండి ఎలా ఉందో, సాఫ్ట్ గా అయింది, మెత్తగా. రొట్టి చూసారు కదండి సాఫ్ట్ గా ఎంత బాగుందో. రౌండ్ ఆఫ్ గా చేసుకొని చేసు కొంచెం లైట్ గా ఉంటుంది, కొంచెం లైట్ గా ఇలా పిండి వేసుకొని అప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని ఇలా అదుముకోవాలండి. చూసారు కదండి, ఇలా రౌండ్ ఆఫ్ గా రుద్ది పెట్టుకొని ఇలా వేసుకోవాలండి దోశ పెనం మీద. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా తిప్పించేసుకోవాలి. ఇలా బుడగలు వచ్చేదాకా కాసేపు ఉండించుకోవాలండి. ఇలా బుడగలు వచ్చి ఉండించి ఇలా ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్ లో పెట్టుకోవాలండి. చూసారు కదా ఎలా రౌండ్ ఆఫ్ గా వచ్చిందో, ఉబ్బుతున్నాయో చూడండి. రోటీస్ ఎంత బాగా వచ్చాయో చూడండి, సూపర్ గా వచ్చాయి. ఓకే, ఇలా ఇలా వేసుకున్న తర్వాత బాగున్నాయి కదండి, చూడండి ఎక్సలెంట్ గా ఉన్నాయి, సాఫ్ట్ గా వచ్చింది. ఓకే చూడండి సాఫ్ట్ గా ఎంత బాగా వచ్చిందో చూడండి, సాఫ్ట్ గా ఎంత బాగా బఫ్ గా ఉబ్బిందో చూసారు కదండి. సాఫ్ట్ గా ఉన్నాయి. చికెన్ కర్రీ వేసుకున్నానండి. చికెన్ కర్రీలోకి రొటీస్ బాగా మెత్తగా సాఫ్ట్ గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే నచ్చింది సాఫ్ట్ గా.